శక్తి రూపం బతుకమ్మ అంటారు పెద్దలు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటే సాగే ఎన్నో పాటల్లో బతుకమ్మ స్త్రీశక్తి రూపంగా స్త్రీల అభిష్టాలకు ప్రతిరూపంగా కనిపిస్తుంది. భాద్రపద బహుళ పంచమి నుంచి తొమ్మిది రోజులు ఆ పైన దేవీ నవరాత్రుల్లో కూడా తెలంగాణ ప్రాంతమంతా రెండు పండుగలను స్త్రీల బాలికల ప్రకృతి పండుగలుగా జరుపుకుంటుంది. మొదటిది బొడ్డెమ్మ, బాలికల యువతుల పండగ. రెండోది బతుకమ్మ, స్త్రీల ప్రత్యేకం. దేవీ నవరాత్రుల్లో పండితుల పూజలందుకునే శక్తి స్వరూపిణి. ప్రజల ముంగిట్లో తీరొక్క పూల గోపురమై బతుకమ్మ రూపంలో విరాజిల్లుతుంది. ప్రజల నమ్మకమే కాకుండా బతుకమ్మ పేరొచ్చే పద్ధతి, పూజా విధానం అత్యంత శోభాయమానంగా ఉంటుంది. బతుకమ్మను శక్తి రూపంగా రుజువు చేస్తాయి. శ్రీ మహావిష్ణువు ధర్మ సంస్థాపనార్థం దశావతారాలు దాల్చినట్లుగా పార్వతీదేవి దశావతారాలు ధరించి రాక్షసులను సంహరించింది. ఉగ్రరూపాన్ని దాల్చిన ఆమెను ప్రసన్నం చేసుకోవడానికి ప్రజలు జరుపుకున్న పూజలే నేటి దేవీ నవరాత్రులుగా మారాయని అనుకోవచ్చు. మహిషాసురుణ్ణి వధించి స్పృహ కోల్పోయిన దేవిని మేలుకొల్పి సంతృప్తిపరచటానికి స్త్రీలు రూ స్త్రీలందరూ ఆమెను బతుకమ్మ అని పిలుస్తూ ఆటపాటలతో ప్రార్థించారట. దశమి రోజున దేవి స్పృహ నుంచి తేరుకుంటుంది. దేవి పునర్జీవించిందని, నాటి నుంచి ఆమెను బతుకమ్మగా కొలుస్తున్నారని ఐతిహ్యం. అదేవిధంగా లలితా త్రిపుర సుందరిని శ్రీచక్ర త్రిపుర రూపంగా భావించి పండితులు కొలుస్తుండటం, ఆ శ్రీచక్రమే సామాన్యుల బతుకమ్మగా మారినట్లు కొన్ని రుజువులు కనిపిస్తాయి. శ్రీచక్రంలోని మేరు ప్రస్తారం బతుకమ్మ ఆకారాన్ని పోలి ఉంటుంది. మూలాధారం పృథ్వీస్థానం బొడ్డెమ్మ కూడా అలాగే ఉంటుంది. పుట్టమన్నుతో మూలాధారాన్ని స్థాపించి షట్చక్రాలుగా పూలతో మెట్లు పేర్చుతారు. శ్రీచక్రంలోని అమృత వర్షం పూర్ణ
పూర్ణ చంద్రోదయాలకు ప్రతీకగా బొడ్డెమ్మపై కలశం, పసుపు కొమ్ములుంటాయి. పసుపు గౌరమ్మకు ప్రతీక అంటే బొడ్డెమ్మ శివశక్తి సమానంగా అని భావించవచ్చు.
శ్రీలక్ష్మి నీ పూజలు గౌరమ్మ చిత్రమై తోచెనమ్మ. గౌరమ్మ అంటూ శ్రీలక్ష్మిని బతుకమ్మగా కొలవటం ఒక పాటలో చూస్తాం. సంతానహితుడైన ధర్మంగంధ మహారాజు భార్య సత్యవతితో కలిసి తపస్సు చేశాడు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మియే తమ బిడ్డగా పుట్టాలని కోరుకున్నాడు. సత్యవతి గర్భమును ఉయ్యాలలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో అనే పాట, బతుకమ్మ అనే పేరు ఉయ్యాలో ప్రజలంతా అందరూ ఉయ్యాలో అంటూ సాగుతుంది. తీరొక్క పూలతో పేర్చే బతుకమ్మ ప్రకృతి ఆరాధనకు ప్రతీక. ఏ దేవుడినైనా కొలవటానికి అందరూ పూలను ఉపయోగిస్తే ఆ పూలనే దేవతగా కొలిచే గొప్ప సంప్రదాయం బతుకమ్మ. బతుకమ్మ అందంగా రూపుదిద్దుకోవాలంటే నిండైన పూలతో ప్రకృతి సమతుల్యంగా ఉండాలి. అందుకే ప్రకృతిని కాపాడే బాధ్యతను మనపై పెట్టిన బతుకమ్మకు వందనాలు.
రాజ్యంలో వీరులైన ఏడుగురు అన్నదమ్ములు, ఒక చెల్లెలుండేది. వాళ్ళు లేని సమయంలో వదినలు ఆమెను చంపి గోతిలో పూడుస్తారు. దానిపై ఓ తంగేడు చెట్టును మొలుస్తుంది. పని పూర్తయి తిరిగొచ్చిన అన్నలు చెల్లెలి జాడ కోసం తిరుగుతూ ఆ చెట్టు దగ్గర ఆగుతారు. అప్పుడు ఆ చెట్టు జరిగిన విషయం అంతా చెబుతుంది. ఆ తంగేడు పూలల్లో తనని చూసుకోమని, ఏటా తన పేరిట పండగ చేయమని కోరిందట. అలా బతుకమ్మ మొదలైందని ఓ కథనం. ఇంకో కథ ప్రకారం పూర్వం తెలంగాణ గ్రామంలో మహిళలు నవా నవాబులు, భూస్వాములు చేతుల్లో నలిగిపోయేవారు. తన జీవితం అలా కాకూడదని ఒక అమ్మాయి ఆత్మహత్యకు పూనుకుందంటుందని కొన ఊపిరితో ఉన్న ఆమెను చుట్టూ ఉన్నవాళ్ళు కలకాలం బతుకమ్మ అని దీవించారట. అలా ఆ మహిళపై సానుభూతితో బతుకమ్మ మొదలైందని. ఇలా ఈ పండగ నేపథ్యంగా చారిత్రక, సామాజిక గాథలెన్నో ఉన్నాయి. బతుకమ్మను బతుకునిచ్చే అమ్మగా భావిస్తారు. కట్ల తంగెడు, గన్నేరు, గునుగు, తామర, బంతి, బీర, కనకాంబరాలు, నిత్యం మల్లి, గోరంట, మందార, చేమంతి మొదలైన పూలతో పరుసలుగా పేరుస్తారు. మహిళలంతా ఒకచోట చేరి వాటి చుట్టూ ఆడి పాడతారు. మహాలయ అమావాస్యతో మొదలయ్యే ఈ వేడుక తొమ్మిది రోజుల పాటు సాగుతుంది. ఆ రోజుల్లో వీధులన్నీ మహిళల నృత్యాలు, పాటలతో కళకళలాడుతుంటాయి. నిజానికి భాద్రపదం చివర్లో మహా ప్రళయం
సంభవించిందట. అప్పటికే వర్ష ఋతువు ముగిసింది కాబట్టి తర్వాత ప్రారంభమయ్యే శరత్ ఋతువుతో మొదటి తొమ్మిది రోజుల్లోనే సృష్టి జరుగుతుందంటారు. అందుకే బతుకమ్మ పండుగను ఆశ్వీజం మొదటి తొమ్మిది రోజుల్లో అహింస నిగ్రహం, భూతదయ, క్షమ, శాంతి, ధ్యానం, సత్యం, ప్రేమ మనసులను పోలుస్తూ ఇలా రకరకాల పూల.